ఏపీయూడబ్ల్యూజే తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో జర్నలిస్టుల డిమాండ్స్ పై రాష్ట్ర సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్కు వినతి పత్రం అందజేశారు. ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టుల సమస్యలపై ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లా ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు ఎం శ్రీరామ్మూర్తి నేతృత్వంలో రాజమండ్రి ప్రెస్ క్లబ్ వద్ద ప్రదర్శన నిర్వహించారు. జర్నలిస్టుల డిమాండ్స్ డేను పాటించారు. ఇప్పటికే అనేక సార్లు పొడిగిస్తూ వచ్చిన అక్రిడేషన్లు ఇక పొడిగించవద్దని, తక్షణమే కొత్త కార్డులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. అలాగే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన ఉచిత ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలని, రిటైర్డ్ జర్నలిస్టులకు ఇతర రాష్ట్రాల్లో మాదిరిగా పెన్షన్ పథకం ప్రవేశపెట్టాలని ముఖ్య డిమాండ్స్తో ఆందోళన కొనసాగించారు. అనంతరం అక్రిడేషన్లపై ప్రభుత్వం నియమించిన ముగ్గురు మంత్రుల ఉపసంఘంలో ఒకరైన రాష్ట్ర సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ను రాజమండ్రి క్యాంపు కార్యాలయంలో శ్రీరామ్మూర్తి నేతృత్వంలో ఏపీయూడబ్ల్యూజే నాయకులు కలిశారు. జర్నలిస్టుల డిమాండ్స్పై వినతి పత్రం సమర్పించారు. దీనిపై స్పందించిన మంత్రి కందుల దుర్గేష్ రేపు కేబినెట్లో ఈ అంశం చర్చిస్తానని చెప్పారు. C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan ఇప్పటికే జర్నలిస్టుల సమస్యలపై అధ్యయనం చేయిస్తున్నారని, త్వరలోనే సమస్యల పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే తూర్పుగోదావరి శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు ఎం శ్రీరామ్మూర్తి, రాజమండ్రి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కె పార్థసారథి, ఏపీయూడబ్ల్యూజే నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
We want justice. We want justice. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
పాత్రికేయుల డిమాండ్స్ రోజు అయినటువంటి ఈరోజు ఏపీయూడబ్ల్యూజే కార్యవర్గం వారు ఈరోజు మమ్మల్ని కలిసి వారి యొక్క ఆలోచనల్ని, పాత్రికేయుల యొక్క సంక్షేమం కోసం తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాల గురించి ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం జరిగింది. మారుమూల ప్రాంతాల్లో సైతం ప్రజా సమస్యల్ని తీసుకు బయటికి తీసుకురావడానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి పాత్రికేయుల యొక్క సంక్షేమం చూసే బాధ్యత ఈ ప్రభుత్వం తొలి నుంచి కూడా తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ కూటమి ప్రభుత్వం పాత్రికేయుల సంక్షేమం కోసం ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టడానికి ఒక సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసి మమ్మల్ని దాని మీద అధ్యయనం చేయాల్సిందిగా తెలియజేశారు. అదేవిధంగా గృహాలకు సంబంధించి కూడా కమిటీ వేశారు. ఇలాగ పాత్రికేయులకి ఏ కార్యక్రమాలు చేపడితే వారి సంక్షేమం బాగుంటుందనేటువంటిది ఆలోచించి ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న నిర్ణయాల మేరకు ఈరోజు వారు అందించినటువంటి విజ్ఞాపన పత్రాన్ని రేపు కేబినెట్ మీటింగ్ జరుగుతుంది కనుక ఆ సందర్భంలో ఈ విషయాన్ని తెలియజేసి పాత్రికేయుల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనేటువంటి మాటను మరొకసారి రుజువు చేస్తామనేటువంటి మాటను మనం చేస్తాం.